Praise the Lord. సాధారణంగా మన విశ్వాసము దేవుని మీద కంటే ఆయన ఇచ్చే ఆశీర్వాదాల మీద ఆధారపడి ఉంటుంది. నిజానికి దేవుణ్ణి అసలు ఎందుకు నమ్మాలి? కొంతమంది ప్రార్థన కూడా ఎలా చేస్తారంటే, దేవా నా పిల్లలు మారితే నేను బాప్తిసం పొందుకుంటాను, లేదా నా భర్త మారితే నేను సంఘానికి నమ్మకంగా ఉంటాను, లేదా నా ఆరోగ్యం బాగుపడితే నేను నమ్మకంగా వస్తాను సన్నిధికి అని ఇలా రకరకాలుగా ప్రార్థన చేస్తూ ఉంటారు. నిజం చెప్పాలంటే దేవునితో డీల్స్ సెట్ చేసుకుంటారు. బైబిల్లో ఒక స్త్రీ లూకా సువార్త 2వ అధ్యాయము 36 వచనం నుంచి 37 వచనం వరకు, మరియు ఆషేరు గోత్రికురాలును పనూయేలు కుమార్తెనై ఉన్న అన్నా అను ఒక ప్రవక్తని ఉండెను. ఆమె కన్యత్వం మొదలుకొని 7 ఏళ్లు పెనిమిటితో సంసారము చేసి బహుకాలము గడిచినదై 84 సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబగలు సేవ చేయుచుండెను. ఆమె జీవితంలో ఏం మిగిలింది? అయినా కూడా ఉపవాస ప్రార్థనలతో రేయింబగలు దేవుని సేవ చేస్తూ ఉంది. ఉపవాస ప్రార్థనలతో దేవుని సన్నిధిని విడవకుండా రేయింబగలు ప్రార్థనలు చేస్తూ ఉందంట. ఏ డీలింగ్స్ పెట్టుకోలేదు, కేవలం విశ్వాసంతో దేవుని వెతుకుతూ ఉంది. కీర్తనకారుడు దావీదు యెహోవా నా కాపరి అంటాడు. ఆయన మంచి కాపరి. ఆయనకి గొర్రెలుగా, ఆయనకి బిడ్డలుగా బ్రతికితే చాలు. ఏ తల్లిదండ్రులు బిడ్డలు కూడా నువ్వు నన్ను పోషిస్తేనే నా తండ్రివి లేదా నా కుమారుడివి అని బంధాలు పెట్టుకో. మనం కూడా దేవునితో అటువంటి బంధుత్వం కలిగి ఉంటే మనకు కావలసిన అన్ని మనం ప్రార్థన చేయకముందే ఆయనకి తెలిసిపోతాయి. కాబట్టి భక్తుల వలె కాక బిడ్డల వలె దేవుని వెంబడిస్తూ 10 మందికి ఆదర్శవంతమైన క్రైస్తవులుగా ఉందాం. మగ్దలేని మరియ కూడా యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచారని తెలిసిన తరువాత ఆయన శరీరమైనా పర్లేదు, చనిపోయిన శవమైనా పర్లేదు, నాకు ఇవ్వండి అని అడుగుతుంది. మరి ఈ రోజు మనం ఎలాంటి భక్తిలో ఉన్నాం? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. God bless you.